ఇప్పుడు అందుకురాదు పెట్టు అట్టే పెట్టా.
స్వామియే హరిహర సుతనే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శ్రీ గురుభ్యో నమః. వాగర్థవివ సమృద్ధో వాగర్థో ప్రతిపత్తయే జగతో పితరో వందే పార్వతీ పరమేశ్వరో. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. దత్తాత్రేయ మహాదేవో దత్తాత్రేయ మహాగురు దత్తాత్రేయాది వైకుంఠం నారాయణమహం భజే. శృతి స్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతం వందే భగవంత పునః పునః. హంపి క్షేత్రాధిపతి విరూపాక్ష స్వామి వారికి, అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరి దేవి, త్రిమూర్తి అవతార స్వరూపమైన దత్తాత్రేయ స్వామి వారితో పాటు హరిహరపుత్ర అయ్యప్ప, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి వారితో పాటు సనాతన ధర్మాన్ని కలియుగంలో పునఃప్రతిష్టాపన చేసినటువంటి ఆది శంకరాచార్యుల వారితో పాటు సమస్త దేవీ దేవతల చరణాలకు శిరసాష్టాంగ నమస్కారాలు చేస్తూ ఈ యొక్క పడి పూజ నిర్వహిస్తున్నటువంటి యాభై మంది ఋత్వికులు, కార్యకర్తలు, భక్తులు అందరికీ మా యొక్క నారాయణ స్మరణపూర్వక ఆశీర్వచనాలు. అలా కూర్చోవాలి, నిలబడద్దు. అప్పులు చేస్తే నిలబడండి. భారతీయ సంస్కృతి శ్రేష్టమైన అన్నదానికి ఈనాడు అనేక మన కళ్ళ ముందర ప్రత్యక్ష ప్రమాణాలు కనబడుతున్నాయి. మన పక్క దేశమైనటువంటి పైన ఉన్న దేశాలు ఏమేమి దేశాలు ఉన్నాయి? అటు పక్కకి పైకి, ఇంకా ఇంకా పైన పైన ఇటు పక్కగా పైకి, ఇటు పక్కన ఇటు పక్కన కాదు పైకి, పాకిస్తాన్ పైన ఏముంది ఒకసారి చూడండి, వరల్డ్ మ్యాప్ చూడండి తెలుసు. అరబ్ దేశాలు ఉన్నాయి. ఆ దేశాలకి ఒకప్పుడు మనం పోయినప్పుడు ఏ దేశానికి వెళ్ళినా వాళ్ళు మనల్ని చెక్ చేస్తారు.
ఆ స్కానర్ పెట్టి చెక్ చేస్తారు, మన బ్యాగులు చెక్ చేస్తారు, చేస్తారు కదా. దాంట్లో గనక ఏమన్నా భగవంతుడి ఫోటో, దేవుడి ఫోటో మన దగ్గర దొరికితే ఏం చేసేవాళ్ళు ఆ దేశం వాళ్ళు? ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు? పోలేదు ఎవరు దుబాయ్కి పోలేదు, ఎవరు సౌదీకి పోలేదా? జైల్లో పెట్టేవాళ్ళు. అటువంటి దేశంలో ఈనాడు ఒకటి కాదు, రెండు కాదు, పది కాదు, ఇరవై కాదు, ఇరవై ఆరు ఎకరాల్లో అద్భుతమైన దేవాలయం నిర్మించుకున్నారంటే దాన్ని బట్టి మన భారతీయ సంస్కృతి, మన దేవాలయాలు ఎంత గొప్పవి. అయ్యా చప్పట్లు కొట్టద్దు స్వామియే. ఇదొకటే ఉదాహరణ చాలు మనకి, ఇంకేం అక్కర్లేదు. అటువంటి హిందూ సంప్రదాయంలో మనం ధర్మంలో మన జన్మ లభించిందంటే ఒక జన్మ పుణ్యం కాదు ఇది. ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మల్లో మనం పాస్ అయ్యాం. అవి తక్కువ మార్కులా ఎక్కువ మార్కులా తర్వాత ఎక్కువ మార్కులు వస్తే మంచి ఋషులు మునులు ఇట్లా మనం పాస్ అయ్యాం కాబట్టి మనకు మానవ జన్మ వచ్చింది. మరి మానవ జన్మని సార్థకం చేసుకోవాలంటే వచ్చే జన్మ దీనికంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? ఎట్లాగైతే ఎంసెట్ పరీక్షలో నాలుగు ప్రశ్న పత్రాలు ఉంటాయి. ఒకటి సైన్సు, దాంట్లో రెండు రకాలు, ఒకటి మ్యాథ్స్, ఫిజిక్స్, అదేవిధంగా బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ, ఫిజిక్స్. అదే పదవ తరగతిలో అయితే ఆరు విషయాలు ఉంటాయి. వాటిల్లో ఆ విషయాల్ని బాగా చదివి గుర్తుపెట్టుకొని వాళ్ళు ఇచ్చిన ప్రశ్నలకి సమాధానం మంచిగా రాస్తే మంచి మార్కులు వస్తే మంచి కాలేజ్ సీట్ వస్తుంది. అట్లనే మానవ జన్మలో కూడా మనకి రెండే రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి జ్ఞానము, రెండో సంస్కారాలు. వీటిల్లో మనం ఎక్కువ ఎన్ని మార్కులు తెచ్చుకుంటే అంత ఉత్తమంగా మన జన్మ ఉంటుంది. ఆ రెండింటి కోసమే ఈ దీక్షలు గుర్తుపెట్టుకోండి. కన్యాస్వాముల చేతులు ఎత్తండి. సగం ఎత్తితే సగం ఎత్తినట్టు, పూర్తిగా ఎత్తాలి. దించండి. దీక్షలో ఏ దీక్ష తీసుకున్నా నియమాలు అవే ఉంటాయి.
పూజా పద్ధతి అంతా అదే ఉంటుంది, నామావళి మాత్రం వేరే ఉంటుంది. ఈ దీక్షలు ఎటువంటివంటే, ఎవరైనా ఒక ప్రభుత్వ ఉద్యోగంలో చేరినా లేదా ప్రైవేట్ ఉద్యోగంలో చేరినా వాళ్ళకి శిక్షణ ఇస్తారు, ట్రైనింగ్ పీరియడ్ అంటారు. ఐఏఎస్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళకి ఆరు నెలలు ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుంది. డైరెక్ట్గా కలెక్టర్ ఇయ్యరు వారికి. వాళ్ళకే ఇచ్చిన మైకులు విందాం వాళ్ళ ముచ్చట్లు కొంచెంసేపు. ఏ ఉద్యోగమైనా సరే వాళ్ళకి శిక్షణ ఇస్తారు. ఆ శిక్షణ సమయంలో వాళ్ళు నేర్చుకున్నటువంటి విషయాల్ని వాళ్ళ తర్వాత వాళ్ళ యొక్క వృత్తిలో దాన్ని నిర్వర్తించాల్సి ఉంటుంది. అట్లనే మానవుడిగా జన్మించి మనం ఎట్లా నడుచుకోవాలి అనడానికి ఇక దీక్ష మనకు ఒక ట్రైనింగ్ పీరియడ్. ఇది మామూలుగా మనం చూసుకోండి, ఎప్పుడు లేస్తున్నా మనకే తెలియదు, ఎప్పుడు పడుకున్నా మనకే తెలియదు, ఏం తింటున్నా మనకే తెలియదు. కానీ దీక్షలో ఏమి చేయాలి స్పష్టంగా చెప్తారు. కన్యాస్వాములు చెప్పండి ఎప్పుడు లేవాలి? కన్యాస్వాములు చెప్పండి ఎప్పుడు లేవాలి? ఏం తినలేదా? చాయ్ తాగలేదా? ఫోర్కా కరెక్ట్గానా? ఫోర్ కరెక్ట్ లేవాలా? లేస్తున్నారా? గుండె మీద చేసుకొని చెప్పుకోండి. ఎందుకు లేవాలి? గురుస్వామి చెప్పాడు ఎందుకు లేవాలి? ఫోటో తీయ మన కూడా ఇస్తాడు ఈయన. కరోనా వస్తుంది, నీ ఇష్టం మరి చూడు. ఎందుకు లేవాలి? మీ గురుస్వామి మీరు అడగలేదు, ఆయన చెప్పలేదు. మన యొక్క ఆచారాలు సంప్రదాయాలు అన్నీ కూడా విజ్ఞానంతో కూడుకున్నవి, సైన్స్. రెండవది ఆధ్యాత్మికతో కూడుకున్నవి. ఏవి కూడా మూఢనమ్మకాలు కాదు, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కటి పొద్దున లేచిన రాత్రి పడుకునేంత వరకు మనం చేసే అన్నిట్లో కూడా ఈ దీక్షలో కూడా ఉదయం పూట ఎవరైతే సూర్యోదయం కంటే గంట ముందర లేస్తారో వాళ్ళకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, గ్యారంటీ. రాసుకోండి కావాలంటే. ఏకాగ్రత పెరుగుతుంది, గ్యారంటీ. Concentration, memory power, ఈ రెండిటికి ఇంకో వంద సంవత్సరాలు అయినా, వంద ఇప్పటి నుంచి అంటే రెండు వేల ఒక వంద ఇరవై ఆరు సంవత్సరాల వరకు ఈ రెండిటికి మందులు తయారు చేయలేరు, గ్యారంటీ.
ఉదయం లేస్తే చాలు, ఏ పనైనా చేయండి. దానికి ప్రత్యక్ష ప్రమాణము ఈ ప్రకృతిలో మనం చాలా చూడొచ్చు. పక్షులు ఎప్పుడు లేస్తున్నాయి? ఇంట్లో గూడు పెడతాయి కదా, ఎప్పుడు లేస్తాయి? రోజు ఒకటే టైంకి లేస్తాయి. ఎండాకాలం కానీ, చలికాలం కానీ, వానాకాలం కానీ. చూసుకోండి, కావాలంటే మీరు అలారం పెట్టుకొని. అవి లేచిన ఎట్లా తెలుస్తుంది మనకి? కీచ్ కీచ్ నడుస్తాయి. ఎక్కడికి పోతున్నాయి ఆహారానికి? దూరం పోతాయి ఎక్కడికో, మళ్ళీ గూటికి వస్తున్నాయి. ఎట్లా వస్తున్నాయి? జీపీఆర్ఎస్ పెట్టుకుని వస్తున్నాయా? పోలీసు వాళ్ళని అడుగుతున్నాయా? ఎట్లా రాగలుగుతున్నాయి? ఆవుకి ఏదైనా ఒక పెట్టండి పదార్థం, బియ్యము, బెల్లము, పండు, రోజు అదే టైంకి వచ్చి నిలబడుతుంది మీ ఇంటి ముందు చూసుకోండి. ప్రకృతిని చూసి మనం చాలా నేర్చుకోవచ్చు. మన ప్రకృతిని చూడం, నాలుగు గోడల మధ్యలో కూర్చుంటున్నాం. అందుకనే మనకి ఎట్లా జీవనం గడపాలి మర్చిపోయాం మనం. ఏ ప్రాణి కూడా, ఏ గోమాతకు కానీ, ఏ కుక్కకు కానీ, ఏ జంతువుకు కానీ రోగం లేదు, చూసుకోండి. మన కరోనా వచ్చిందా ఏ జంతువుకైనా? ఎందుకు రాలేదు? అవి మన క్వారంటైన్లో ఉన్నాయా? మాస్క్ పెట్టుకున్నాయా? శానిటైజర్ పూసుకున్నాయా? ప్రకృతిలో ఎంత మనం దగ్గరికి, ప్రకృతికి ఎంత దగ్గరగా జీవిస్తే అంత ఆరోగ్యంగా ఉంటాం, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా గ్యారంటీ. ఉదయం పూట లేవడం మూలకంగా మనకి మొట్టమొదటి లాభం ఏంటంటే ఏకాగ్రత పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దాని ప్రత్యక్ష ప్రమాణం చెప్పారు. ఇక రెండవది, మన ఇరవై నాలుగు గంటలని నలుగురికి పంచారు. పొద్దున మూడు నుంచి ఆరు గంటల వరకు బ్రాహ్మీ ముహూర్తం అన్నారు. అది దేవీ దేవతల సమయము. ఆ సమయంలో దేవతలు విహరిస్తుంటారంట. మనం ఏ కార్యం చేసినా పైనుంచి ఏం చేస్తారు వాళ్ళు? అక్కడి నుంచి ఏమంటారు వాళ్ళు? ఆధ్యాత్మికంగా ఇది. ఇంకా భౌతికంగా ఏకాగ్రత, జ్ఞానం పెరగడం మూల కాకుండా ఇంకొక చాలా ముఖ్యమైన విషయం ఉంది. మొన్న చాలామంది కరోనాలో చనిపోయారు. ఏమి దొరకలేదు వాళ్ళకి చనిపోవడానికి. ఏం దొరకలేదు వాళ్ళకి? ఆక్సిజన్, ప్రాణవాయువు. దాని యొక్క ఉత్తమమైనటువంటి స్థితి దాన్ని ఓజోన్ అంటారు. పొద్దున పూట వాయుమండలంలో ఓజోన్ ఉంటుంది మనకి. మన శరీరంలో ఏమైనా మనకి ఇబ్బంది వస్తే డాక్టర్ దగ్గరికి పోతాం, వాళ్ళు మన కళ్ళు చూస్తారు, నాలుక చూస్తారు, నాడి చూస్తారు, గుండె యొక్క ఇది చూస్తారు, ఇవన్నీ చూస్తారు. మనం చెప్పిన సమస్యకి వాళ్ళకి తెలియకపోతే, ఏమీ అర్థం కాకపోతే ఏం రాస్తారు? టెస్టులు రాస్తారు కదా. ఏం టెస్టులు రాస్తారు? మొదటి మొదటి టెస్టు ఎంత తీసుకుంటారు? బ్లడ్ టెస్ట్ ఎంత తీసుకుంటారా? ఒక్క చుక్క తీసుకుంటారు, ఆ స్లైడ్ మీద పెడతారు, చూసి చెప్తారు మన శరీరంలో ఏమిటి ఇబ్బంది. ఒకటే చుక్క. అంటే శరీరంలో ముఖ్యమైన పదార్థం ఏమిటి ఇప్పుడు? రక్తము. రక్తానికి శక్తినిచ్చే పదార్థము ప్రాణవాయువు, గుర్తుపెట్టుకోండి. అటువంటి ఓజోన్ మనకు ఉంటుంది కాబట్టి పొద్దున పూట లేస్తే మన శరీరంలో రక్తానికి శక్తి వస్తుంది. ఇంత లాభం ఉంది మనకి పొద్దున పూట లేవడం మూలంగా. ఇది మొట్టమొదటి ఏ దీక్ష తీసుకున్నా ఇదే నియమం ఉంటుంది. రెండవది, లేచిన తర్వాత కాలకృత్యాలు తీసుకుంటాం, తర్వాత స్నానం చేయాలి. మంచిగా గీజర్ ఆన్ చేయాలి, వంద డిగ్రీల నీళ్ళతో స్నానం చేయాలి. కనీసములు అంతేనా కాదా చెప్పండి మరి నువ్వు. ఎందుకు ఏమో అన్నిటికీ మళ్ళీ ప్రశ్న. దీని వెనుక విజ్ఞానం ఏమిటంటే, పండ్లు కానీ కూరగాయలు కానీ పాలు కానీ పెరుగు కానీ చివరికి ప్రాణం పోయిన శరీరాన్నైనా సరే ఒక రెండు రోజులు పెట్టాలి. దేంట్లో పెడతారు? అంటే కాపాడే శక్తి దేనికి ఉన్నది ఇప్పుడు చూసారా? అయితే బావి నీళ్లు కానీ బోరు నీళ్లు కానీ ప్రవహించే కాలువ నీళ్లు కానీ నది నీళ్లు కానీ సూర్యుడు రాకముందు ముట్టుకొని వెచ్చగా ఉంటాయి. ప్రవహించే నీళ్ళకి శక్తి ఉంటుంది, కరెంట్. అందుకని ఋషులు మునుల ఆశ్రమాలు ఎక్కడ కట్టుకునేవాళ్ళు? నదుల పక్కన. ప్రవహించే నీళ్ళ స్నానం చేసేవాళ్ళు శక్తిని నింపుకునేవాళ్ళు. మనం స్నానం చేస్తే ఆకలి అవుతుంది కదా, వంట రెడీ అయితే మనం పోయి స్నానం చేస్తాం కదా, చన్నీళ్ళు స్నానం. ఆ తర్వాత వస్త్రధారణ. నలుపు వస్త్రాలు ఎందుకు వేసుకోవాలి? హనుమంతుడు ఏ వస్త్రాలు వేసుకుంటాడు? హనుమంతుడు ఈ వస్త్రాలు వేసుకుంటాడు. కాషాయం ఎందుకు వేసుకుంటాడు? కాషాయం ఏమిటంటే త్యాగానికి ప్రతీక.
పొద్దున పూట సూర్యుని చూడండి, ఏ రంగులో ఉంటాడు. ఆయన మండుతూ మండుతూ మనకి వెలుతురునిస్తున్నాడు, వేడినిస్తున్నాడు. చెట్టు మీద పండిన పండు, బాగా పండిన పండు చూడండి, ఇదే రంగు ఉంటుంది. దీపము ఎట్లా ఉంది, ఇదే రంగు ఉంటుంది, కింద నీ చీకటే. అది ఆహుతి అవుతూ మనకి త్యాగం చేస్తున్నది. చాలామంది త్యాగం అంటే ఏమనుకుంటారంటే వాడికి అవసరం లేనిది ఇవ్వడం త్యాగం అనుకుంటారు. అది కాదు, వాడికి చాలా అవసరం ఉన్నది ఇచ్చేయడమే త్యాగం. అందుకని హనుమంతుడు త్యాగానికి ప్రతీక. హనుమంతుడి జీవితంలో మీరు చదివితే అద్భుతమైన విషయాలు ఏమిటంటే, త్రేతాయుగంలో ఆయన కంటే గొప్ప విద్వాంసులు ఎవ్వరు లేరు. ఆయనకి ఎన్ని డిగ్రీలు తెలుసా? నవ వ్యాకరణ పండితుడు. నవ అంటే ఎంత? తొమ్మిది వ్యాకరణాల పండితుడు ఆయన. అంత చదువుకున్నప్పుడు కూడా ఇగో ఇంత కూడా అహంకారం లేకుండా ఆయన కార్యం చేశాడు. మనం ఏదైనా పని చేస్తే ముందు పోయి నిలబడతాం ఫోటోల కోసం కదా. పట్టాభిషేకం అప్పుడు అక్కడ కూర్చున్నాడు పోయి లాస్ట్కి ఇక్కడ రాముల వారు తెలుసు వారికి, సీతమ్మకు బాధ కలిగిందంట, అయ్యో హనుమ ఇంత చేశాడు కదా, అందరికి ఇస్తున్నారు ఆభరణాలు, మరి హనుమకి ఏరా అంటే అప్పుడు వచ్చే పిలిచారంట హనుమని. మెల్లగా వచ్చాడు అక్కడి నుంచి. వస్తే అన్నారంట అమ్మ, హనుమకి ఏమైనా ఇవ్వండి అంటే నా దగ్గర ఏమీ లేదన్నారంట రాముల వారు. నువ్వే ఏదైనా ఇవ్వమంటే ముత్యాల హారం తీసి ఇచ్చిందంట. మంచిది. కొరికాడు పడేస్తున్నాడు, కొరికాడు పడేస్తున్నాడు, చూస్తున్నాడు పడేస్తున్నాడు. కోపం వచ్చింది, నీ కోతి బుద్ధులు పోనిచ్చుకోవా, ఇంత మంచి ముత్యాల హారాన్ని కొరికితో పడేస్తావంటే ఏమన్నాడు హనుమ? దేంట్లోనైతే నాకు రాముడు కనబడడో నాకు వద్దన్నాడు. అంత నిష్టగా స్వామి సేవ చేశాడు కాబట్టి మనం కోల్చుకుంటున్నాం. ఇంకా చాలా ఉన్నాయి ఆయన జీవితం. మరి నలుపు వస్త్రాలు ఎందుకు వేసుకోవాలి దీనికి? శివుడికి నీలం వేసుకుంటారు కదా, ఆయనకేమన్నారు నామావళిలో? నీలకంఠ కదా. ఇక్కడ ఏముంది? ఇక్కడ ఎందుకైంది? ఏం తాగాడు ఆయన? ఎందుకు తాగాడు? ఎందుకు తాగాడు ఆయన? ఏమో, లోక కళ్యాణం కోసం. లోపలికి వెళ్తే ఆయన పోతాడు, బయటికి ఇచ్చి పెడితే మనం పోతాం. అందుకని ఇక్కడ ఆపుకున్నాడు ఆయన నీలం. అందుకని ఆయనకి నీలకంఠుడు కాబట్టి నీల వస్త్రాలు.